మంగళవారం హైదరాబాద్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా సైబరాబాద్ ఏరియాలో అయితే భారీ వర్షాలు కురవచ్చని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఈ నేపథ్యంలోనే సైబరాబాద్ పోలీసులు అయితే స్పందించారు. IT కంపెనీలకు పలు సూచనలు కూడా చేశారు. ఉద్యోగులకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరారు. ఎందుకంటే ఉద్యోగులు ఆఫీస్కి వచ్చి తిరిగి వెళ్తున్న క్రమంలో భారీ వర్షాలు కురిసినట్లయితే తీవ్ర Traffic Jam ఏర్పడుతుందని, ఉద్యోగులు ఇంటికి వెళ్ళడానికి సమయం పడుతుందని చెప్పేసి కూడా పోలీసులు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే సైబరాబాద్ పోలీస్ ట్విట్టర్లో అయితే ఒక పోస్ట్ కూడా పోస్ట్ చేశారు. IT కంపెనీలు ఉద్యోగులకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, సిద్దిపేట, ములుగు, మహబూబాబాద్, జనగామ, వరంగల్, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక మెదక్, సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, ఖమ్మం, నల్గొండ, నాగర్ కర్నూలు, మేడ్చల్, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే రేపు కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే ముఖ్యంగా సైబరాబాద్ ఏరియాలో IT కంపెనీలకు సంబంధించి కూడా భారీ ఉద్యోగులు వస్తుంటారు. ఈ నేపథ్యంలో వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు కోరుతున్నారు. మనం చూసుకోవచ్చు, గత శుక్రవారం కురిసిన భారీ వర్షంతో అయితే హైదరాబాద్లో పలు చోట్ల తీవ్ర Traffic Jam ఏర్పడింది. మనం చూసుకోవచ్చు, మాదాపూర్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, దాదాపు రెండు నుంచి మూడు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలోనే అధికారులు అంటే పోలీసులు ముందు జాగ్రత్తగా అయితే ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని సూచించారు.